నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే వ్యక్తులను గెలవటానికి కాంటాక్ట్ స్కిల్పై పట్టు సాధించండి. ప్రజలను గెలవాలనుకుంటున్నారా మరియు బలమైన బంధాలను నిర్మించాలనుకుంటున్నారా? కాంటాక్ట్ స్కిల్స్పై పట్టు సాధించండి. అర్థవంతమైన కనెక్షన్లను ఏర్పరచడం మరియు శాశ్వతమైన ముద్రను సృష్టించటం వంటి కళలో మాస్టరింగ్ చేయడం కీలకమని గుర్తించండి. అపరిచితులను సంప్రదించడం నుండి ఒకే ఆలోచన ఉన్న వ్యక్తుల నెట్వర్క్ను నిర్మించడం వరకు మీ చుట్టూ ఉన్న వారిపై సానుకూల ప్రభావం చూపటానికి అవసరమైన నైపుణ్యాలను మేము కవర్ చేశాము. మీరు మీ సామాజిక నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలనుకున్నా, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలనుకున్నా, ఎక్కువ మంది స్నేహితులను సంపాదించుకోవాలనుకున్నా కాంటాక్ట్ స్కిల్స్లో నైపుణ్యం సాధించటం మరియు వ్యక్తులను ఎలా గెలుచుకోవాలో ఈ ఆడియోలో మీకు నేర్పుతుంది. కాబట్టి ఈ ఆడియోను ఇప్పుడే పూర్తిగా చివరి వరకు వినండి మరియు మీరు ఎప్పటి నుంచో కోరుకునే సంబంధాలు పెంచుకోవటం ఇక ప్రారంభించండి. మీరు అప్రయత్నంగా ప్రజలను గెలవాలనుకుంటున్నారా? అయితే మీ కాంటాక్ట్ నైపుణ్యాలను ఇక మెరుగుపరుచుకోండి. నిజమైన కనెక్షన్ బాగా వినటం ద్వారా మొదలవుతుందని గుర్తుంచుకోండి. మీరు ఎవరితోనైనా సన్నిహితంగా ఉన్నప్పుడు వారు చెప్పే దానిపై దృష్టి పెట్టండి. వారు చెప్పేది చక్కగా వింటున్నట్లు వారి మీద దృష్టి పెట్టి తలాడిస్తూ ఉండండి. ప్రశ్నలు అడగండి మరియు మీరు వారి ఆలోచనలకు విలువిస్తున్నారని వారు గ్రహించేలా చేయండి. ఇది నమ్మకాన్ని పెంపొందిస్తుంది. మీ బాడీ లాంగ్వేజ్పై శ్రద్ధ వహించండి. చక్కని చిరునవ్వు, I to eye contact లాంటివి చేయండి. ఇలా చేయటం వలన మీతో లోతైన స్థాయిలో కనెక్ట్ అవ్వటానికి ఇతరులను ఆకర్షించేలా చేస్తాయి. సంభాషణలో ఒకరి పేరును ఉపయోగించడం వ్యక్తిగత స్పర్శను సృష్టిస్తుంది. కాబట్టి పేర్ల శక్తిని తక్కువగా అంచనా వేయకండి. ఇది మీ బంధాన్ని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. మీ అనుభవాలు మరియు ఆలోచనలను హృదయపూర్వకంగా పంచుకోండి. వ్యక్తులు నిజమైన వారి పట్ల ఆకర్షితులవుతారు. మీ పరస్పర చర్యలను మరింత ప్రభావవంతంగా చేస్తారు. చురుకుగా వినండి, సానుకూల బాడీ లాంగ్వేజ్ను ఉపయోగించండి. ఈ చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు కాంటాక్ట్ స్కిల్స్లో నైపుణ్యాన్ని సాధించగలరు. Thanks for listening. ఈ ఆడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని నెట్వర్క్ మార్కెటింగ్ వ్యూహాలు మరియు చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.